Welcome to TRV news. Senior citizens 60 సంవత్సరాలు పైబడిన రిటైర్డ్ టీచర్స్కి ఐడి కార్డులు అందజేసిన చైర్మన్. ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని గురుకుల్ కళాశాల ప్రాంగణంలో ఘట్కేసర్ మండల్ సీనియర్ సిటిజన్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మండల అధ్యక్షులు రంగయ్య టీచర్స్ అధ్యక్షతన సీనియర్ సిటిజన్స్ మీట్లో 60 సంవత్సరాలు పైబడిన వారికి ఐడి కార్డుల పంపిణీ. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, స్థానిక councillor Barla Sasikala Devender Mudiraj, senior citizen association రాష్ట్ర ఉపాధ్యక్షులు వెంకట్రామరెడ్డి పాల్గొన్నారు. ఈ సమావేశంలో 60 సంవత్సరాలు పైబడిన రిటైర్డ్ ఉద్యోగులతో పాటు ఎవరైనా సీనియర్ సిటిజన్లు అసోసియేషన్ ద్వారా ఈ కార్డులకు అప్లై చేసుకోవచ్చని తెలిపారు. అదేవిధంగా వారికి పక్కా భవనం కోసం మున్సిపల్లో స్థలం కేటాయించాలని మున్సిపల్ చైర్మన్కు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో గురుకుల్ కళాశాల ప్రిన్సిపల్ నారాయణ రెడ్డి, టీజేఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు మారం లక్ష్మారెడ్డి, ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బల్లా రాధాకృష్ణ ముదిరాజ్, బచ్చు మారయ్య గుప్తా, సోమయ్య, మండల సీనియర్ సిటిజన్ కార్యదర్శి మల్లారెడ్డిని వృత్తి పండిత్ జి అభిమన్యు, జూబీ ప్రభాకర్, కృష్ణ, ఎల్లయ్య తదితరులు పాల్గొన్నారు.